ఎండ కాదు, ఎండ.
చివరిగా ఇంకా 2 నిమిషాల అవకాశం ఇస్తున్నాం. రెండు పళ్ళ ఎడ్ల యజమానులు ఎవరైనా కూడా ఉంటే త్వరగా రావాలి. 9 పేర్లు నమోదు చేసుకున్నారు. 9వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ తమిదల ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా వారు ఆ యొక్క 9వ పేరు నమోదు చేసుకున్నారండి. ఏది నువ్వు చెప్పేది? 2 పళ్ళు, 4 పళ్ళు కాదు ఇది. ఇప్పుడే ఇంటికాడ పెట్టుకొని ఇంక ఎప్పుడు స్టార్ట్ చేస్తారంటే ఎట్లా? ఎడ్ల యజమానులు అందుబాటులో ఉండాలండి, దయచేసి గమనించుకోవాలి.
హలో
ఈ
భాస్కర్ కా
ఎందుకంటే ఊరికి సౌండ్ అట్లే పోతుంది.
ఏడున్నావు నువ్వు?
పేరు నమోదు చేసుకున్న వారు రావాలి త్వరగా.
నా ఎత్తున్నారు కూడా 9 కళ్ళు వచ్చింది.
ఇప్పుడు టైం అయితే 10:15 అయింది. 10 ముక్కల కల్లా అరగంట టైం ఇస్తున్నాం.
భాస్కర్ తోడు
మొదటి చీటి వారు 10 ముక్కల కల్లా కోర్టులో ఉండాలి చెప్తున్నా. రెడీగా ఉండాలి.
వాడు గొలిచేటట్టు మైకులు.
కోర్టు పొడవు 250 అడుగులండి. సమయం 10 నిమిషాలు. ఈ సైజు విభాగానికి, 2 పళ్ళ విభాగానికి సారథులు 6, చెర్నాకోలు 3 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రడ్డు వంగినా అదనపు సమయం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తొక్క పట్టరాదండి. ఒక్క చేత్తో ఉపయోగించాలి కొడ. ఒకసారి చెప్తాం, రెండోసారి చూసుకొని ఆలోచించుకోండి. కొడ లేకుండా మనిషిని బయటకు తోలాల్సి వస్తుంది. దూడలు కాబట్టి మీరు కూడా గమనించుకొని చూసుకొని తోలుకోండి. Right, thank you.
ఆడి లోగా ఉడకమన్నా.
నేనంటే బయటే కట్టుకోండి, ముందే చెప్తాను.
వాళ్ళ ఎద్దును బట్టి
ఎందుకంటే మళ్ళీ ఈ గుట్టలు లేని పంచాయతీలు వద్దు, అవి బయటికి వెళ్ళిపోవడం వద్దు. కొంత అల్లరిగా అంటే బయటే కట్టుకోండి. నేను అది
ఎవరి ఇష్టం వాళ్ళది అని చెప్పి
అది
మీరు లోపలికి వచ్చైనా కట్టుకోండి, మీరు బయట అయినా కట్టుకోండి, నేను ఏమో దానికి అబ్జెక్షన్ లేదు. Okay right, thank you.
Anchor నువ్వు జాగ్రత్తగా ఉండు, హోటల్ బాగుంటాయి.
మస్తాను కూడా మర్యాదగానే ఉన్నాడు.
మస్తాన్ రాను రానాయన
ముందు యాంకర్ కు జాగ్రత్తగా ఉండమంటాడా?
నేను ఎందుకు పోతారా తలకాడికి?
అట్ట కాదు, ఏమన్నా కానీ ఒక 50 అడుగులు ఉండు నువ్వు దూరంగా.
రైట్, రెండు రెండు పనుల విభాగం కాబట్టి మూడో పండు మొలిచినా మూడో పండు ఓడిపోయినా జతను కట్టడం జరగదండి, పళ్ళు చూసుకుంటారు. Right, thank you. మొదటి పేరు నమోదు చేసుకున్నవారు రావాలి రెడీగా. అనా 10:45, 10:45 కల్లా జత లోపల ఉండాలి. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే ముందు చెప్తున్నాం. శ్రీ దస్తగిరి స్వామి వారి ఆశీస్సులతో ఏకేఆర్ బుల్స్ ఆకుల గౌస్పీరా గారు, నంద్యాలపేట, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, రాముడు లక్ష్మణ చిత్ర జత.
7
7 కంటిన్యూ పోటీ ఆపదండి, ముందు చెప్తున్నాం, విరామం అంటూ ఉండదు.
పకరా
రెండో పేరు నమోదు చేసుకున్న వారు ఎంఎస్ఎస్ బుల్స్ ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రమల్లె, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. శ్రీ అబ్దుల్ బాబా స్వామి గారి ఆశీస్సులతో సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
2 నాయుడు
2
2 2 వచ్చిన
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గంగిరెడ్డి కాశిరెడ్డి గారు, వరాయపల్లి, కాశీనాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి. శ్రీ తాడిగట్ల గంగమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల, చింతకపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత మూడవ జత అండి.
3 3 రాసుకున్నా.
శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జేఎస్ఆర్ బుల్స్ కె పవన్ కుమార్ గారు, భువనగిరిపల్లి, రాజంపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఏం కాదులే,
6.
6
దాంట్లో ఏముండలేనప్ప
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు, పెద్ద చీపాడు.
టీవీ వాడే నాదేలే.
వాళ్ళది
అంటే నువ్వు ఎవరైనా పక్కన వాళ్ళు ఇచ్చారనుకున్నాను.
చెప్పాలి కదా,
అట్ట అనుకుంటా
వీరప్రతాప్ గారు, గంగవరం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 4. మీరు తొత్తరగా
శ్రీకాదేవి వచ్చిన కడతారులే.
వాడు నువ్వు పంపించావు మాకడ తెలుస్తుంది అది.
వాడు తీయమని చెప్పింది నేను పక్కన.
శ్రీ పెద్దగొడుగు స్వామి ఆశీస్సులతో విశ్వకిరణ్ రెడ్డి గారు, కొత్తకాడిపల్లి గ్రామం, గాలివీడు మండలం, అన్నమయ్య జిల్లా. 5.
జై
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో భోగాలి రాఘవయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
చేయరా
ఒకటి లేదు, ఒకటి లేదు.
9.
లాస్ట్ పో, లాస్ట్ అని చెప్పు.
ఏ వన్ వన్ తిరిగాను.
శ్రీ శ్రీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో గువ్వల కోమలేశ్వరి గారు చిన్నసింగనపల్లి, శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెద్దముద్దుల గురు గానవి గారు ఎక్కపల్లి.
ఒకటి
ఒకటి.
రెడీగా పో ఒకటికి.
ఆ లాస్ట్ మంచి ఎవరు? తొమ్మిదో వాళ్ళు 8 రాసేసి.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ తమిళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు వింజమూరు నెల్లూరు జిల్లా 8వ జతగా రెడీ కావాలి.
తీసుకో. ఎనిమిదే ఇంకా
ఎనిమిది కదా.
మూడోదేలే.
మొదటి జత అయినటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గువ్వల కోమలేశ్వరి గారు చిన్నసింగనపల్లి దువ్వూరు మండలం కడప జిల్లా కమ్మాయి, శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో పెద్దముద్దల గురు గానవి గారు ఎక్కోపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత యొక్క మొదటి జతగా 9 గంటల 10 గంటల 45 నిమిషాల కల్లా మీ జత కోర్టులో ప్రవేశపెట్టాలి. ముందే తెలియజేస్తున్నామండి, రెడీగా రావాలి. రెండవ జత వారు ఎంఎస్ఎస్ పోల్స్ ముల్ల సర్దార్ హుస్సేన్ గారు ఎర్రబల్లి దువ్వూరు మండలం కడప జిల్లా కమ్మాయి, శ్రీ అబ్దుల్ బాబా స్వామి వారి ఆశీస్సులతో సాదక్ హుస్సేన్ గారు చింతకుంట దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీ కావాలి. మూడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గంగిరెడ్డి కాశిరెడ్డి గారు బాలాయపల్లి గ్రామం కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి, శ్రీ తాడిగట్ల గంగమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల చింతకమ్మదేవ మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఇక మూడవ జతగా రెడీ కావాలండి.